Friends, welcome back to Meraj Textile. ఈరోజు కూడా నీకు చాలా డిఫరెంట్ వెరైటీ తీసుకొచ్చిన. సో స్కిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. నీకు four to five days offer ఉంది. మినిమం టెన్ థౌజండ్ మీరు బిల్ చేస్తే హెవీ పట్టు శారీ గిఫ్ట్ ఉంది. సో అది శారీ కూడా నీకు చూపిస్తున్నా. సో ఐటమ్ మాత్రం క్వాలిటీ మాత్రం మీరు కంపేర్ చేసి తీసుకోవాలి. ఐటమ్ మీరు విజిట్ చేస్తే చాలా వెరైటీ బల్క్లో ఏమైనా ఐటమ్ స్టాక్ కావాలా, యూనిఫామ్ ఆల్ వెరైటీ అవైలబుల్ ఉంటాయి. వీడియోలో లేనిది మాత్రం కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, ఆల్ ఐటమ్ ఉంటుంది. విజిట్ చేయి, చాలా బెస్ట్ వెరైటీ సూచనకి ఉంటాయి. మనది అడ్రస్ నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ రైల్వే టైం మీరు చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటే దాని లోపల వచ్చి R J market opposite Platina tower, ఇది మనది షాప్ అడ్రస్ ఉంది. సో స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, డిస్క్రిప్షన్లో నీకు లొకేషన్ కూడా ఉంటాయి. ఇంకా విజిట్ చేసినా మాత్రం కూడా కాల్ చేయి. Online booking all over India డెలివరీకి అదే నెంబర్ ఉంది, వాట్సాప్ నంబర్స్. సో చెప్పండి మీరు, ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ ఉంటుంది. చూడండి ఐటమ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది గిఫ్ట్ ఐటెంలో నీకు ఇది మంచి వెంకటగిరి పట్టు ఐటమ్. మినిమం మీరు టెన్ థౌజండ్ బిల్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టండి, ఇది నీకు గిఫ్ట్. ఈజీగా ఇది కూడా మీరు సేల్ చేస్తే సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ దాకా అమ్ముకోవాలి. దానిలో ఇంకా వేరే మోడల్స్ కూడా చాలా ఉంది. మినిమం టెన్ థౌజండ్ బిల్ చేస్తే ఈ శారీ నీకు గిఫ్ట్. ఏది సెలెక్షన్ ఉంటే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ మల్మల్ కాటన్ ఐటమ్. దీనిలో minimum twenty piece compulsory bundle తీసుకోవాలి. చాలా డిజైన్స్ కూడా ఉంటాయి దీనిలో నీకు. ఇది చూడండి, ఇలాగా డిఫరెంట్ క్రిస్టల్ కలర్ చార్ట్ ఉంటుంది దీనిలో. ప్రైస్ వచ్చేసి దీనిలో నీకు ఓన్లీ నైంటీ నైన్ రూపీస్, తొంభై తొమ్మిది రూపాయలు. ట్వంటీ పీస్ కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఇంకా సెలెక్షన్కి డిజైన్స్ కూడా ఉంటాయి దీనిలో, సెలెక్షన్ చేసి కూడా తీసుకోవచ్చు. ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ జిమ్మిచూలో మీరు చూస్తే సీక్వెన్స్ వర్క్ ఉంది మిడిల్లో, ఇంకా లైస్ బార్డర్ ఉంది. చూడండి, చాలా డిఫరెంట్ వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్. ఇది చూడండి, ఫుల్ శారీ లోపల దాకా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇంకా హెవీ వర్క్ బ్లౌజ్ దీనికి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన. ఇది చూడండి, బ్లౌజ్ కూడా నీకు వన్ మీటర్ పైన ఉంది. చూడండి కలర్ రేంజ్ కూడా దీనిలో. ఎలాంటి క్యాటలాగ్ ఐటెంలో కూడా చాలా వెరైటీ ఉంది. మీరు విజిట్ చేయి, చాలామంది విజిట్ చేస్తున్నా, విజిట్ చేస్తే ఇంకా వెరైటీ సూచనకి చాలా ఉంటుంది. ఇది చూడండి, ఆల్ కలర్స్ మీరు చాలా డిఫరెంట్ చార్ట్. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసి దీనిది ఓన్లీ ఫోర్ ఎలెవెన్ రూపీస్, నాలుగు వందల పదకొండు రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మోస్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో మీరు చూస్తే బార్డర్ విస్కోస్ బార్డర్ ఉంది, మంచి గ్యాప్ బార్డర్ డిజైన్. చూడండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఇది చూడండి డిజైన్ కూడా చాలా బాగా ట్రెండింగ్లో ఉంది, ఆన్లైన్ డిజైన్ ఇది కూడా. పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్, ఇది చూడండి full sari design. Colour range కూడా చాలా డిఫరెంట్ నీకు. ఇది చూడండి కలర్స్ మీరు. ఇలాంటి ఐటెంలో ఇంకా వేరే మోడల్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి ఇలాగ ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only three forty three rupees, మూడు వందల నలభై మూడు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, మంచి weaving border, heavy digital print పైన చూడండి, చాలా ఫ్యాన్సీ డిజైన్. ఇది చూడండి టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్ నీకు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్, ఇలాగా ఫుల్ శారీ డిజైన్. దీనికి బెస్ట్ రేట్లో ఉంది. ఇలాంటి ఐటమ్స్ మీరు షాప్లో పెడితే ఫాస్ట్ సేల్ అవుతుంది. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా ఈజీగా డబల్ మార్జిన్ మీద లాభం పెట్టి అమ్ముకోవాలి ఇలాంటి ఐటమ్స్. ఇది చూడండి ఇలాగా ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంది దీనిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్రిపుల్ త్రీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ బెంబర్ జార్జెట్ పైన మంచి సాటిన్ బార్డర్. ఇంకా డిజైన్కి చూస్తే మీరు ఫుల్ హెవీ గ్లిటర్ ఉంది, ఇంకా ఫాయిల్ ఉంది దానిపైన. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ ఉంది నీకు. ఇది చూడండి శారీ డిజైన్ కూడా మీరు మంచి నిమ్లీ డిజైన్ వచ్చి, బార్డర్ చూస్తే two side satin border, quality పెంపర్ georgette ఉంది నీకు. ఇది చూడండి ఫుల్ డిజిటల్ ప్రింట్. ఇది చూడండి ఫుల్ డిజైన్ అవుట్లైన్కి గ్లిటర్ ఉంటుంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు. కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ కలర్ రేంజ్. ఇది చూడండి ఆల్ కలర్స్ అన్ని డార్క్ కలర్ రేంజ్. ఇలాగా ఎయిట్ పీస్ దాకా కంబో ప్యాకింగ్ సెట్ ఉంటుంది. దీనిలో కూడా ఇంకా వెరైటీ మోడల్ చాలా ఉంటాయి. ఇది చూడండి ఇలాగా ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్, నాలుగు వందల అరవై రూపాయలు. ఫ్రెండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ ఐటమ్. బార్డర్ చేస్తే మీరు మంచి టిష్యూ బార్డర్ ఉంది. చూడండి డిజైన్ కూడా బాగా క్రేజ్ ఉంది ఈ డిజైన్కి కూడా. ఇలాంటి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి నీకు పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్. ఇలాగా ఫుల్ శారీ డిజైన్. డిజైన్ కూడా చూడండి మీరు చాలా డిఫరెంట్ ఉంది నీకు. ఇంకా కలర్ రేంజ్ కూడా మంచి డార్క్ మ్యాచింగ్. ఇది చూడండి కలర్ రేంజ్.
ఇలాంటి మోడల్లో ఇంకా వెరైటీ కూడా చాలా ఉంది. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ వెరైటీ చూసినకి ఉంటాయి ఎక్కువ. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు ఎయిట్ పీస్ దాకా ప్రతి డిజైన్లో సెట్ మ్యాచింగ్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి హెవీ డిజిటల్ ప్రింట్లో pure weightless pure weightless fabric. ఇంకా బార్డర్ చూస్తే మంచి సీక్వెన్స్ వర్క్ బార్డర్ చూడండి, చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది ఇది కూడా. ఇది చూడండి, ఇది ఫస్ట్ నీకు బ్లౌజ్ ఉంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. దీనిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటుంది. ఇది చూడండి, ఇది పళ్ళు. ఇంకా మీరు ఫ్యాబ్రిక్ చూస్తే చేతిలో పట్టుకుంటే జారిపోతుంది, ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉంది ఇది. డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంది. ఇంకా మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు. ఇంకా డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా, ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంది దీనిలో. ఇది చూడండి, ఓన్లీ సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. ప్రైస్ చాలా తక్కువ, only four ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి సిల్క్ ఐటమ్. ఇంకా శారీ మిడిల్లో చూస్తే వీవింగ్ జైకాట్ ఉంది, జరీ బార్డర్ టూ సైడ్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ కూడా. మిడిల్లో చూస్తే ఫుల్ వీవింగ్ జైకాట్ లైన్స్ ఉంది. ఇది చూడండి పళ్ళు. ఇంకా చూడండి టూ సైడ్ జరీ బార్డర్ ఉంది నీకు. ఇది చూడండి బ్లౌజ్. ఇలాంటి కాన్సెప్ట్లు కూడా చాలా వెరైటీ డిజైన్స్ ఉంటాయి నీకు చూసినకి. చూడండి దీనిలో కూడా మీరు కలర్ రేంజ్ ఇది చూడండి, ఇలాగా కలర్ రేంజ్. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. చూడండి friends, next variety shimmer fabric ఉంది, వెయిట్లెస్ పైన. ఇది ఫ్యాబ్రిక్లో కూడా ఫుల్ హెవీ షైనింగ్ ఉంటుంది. ఇది చూడండి, మీరు దగ్గర నుంచి చూస్తే బెస్ట్ ఐడియా అయితే. ఇంకా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఇది చూడండి రెడీమేడ్ బ్లౌజ్ ఐటమ్ ఇది. ఇది చూడండి శారీ డిజైన్, ఈ డిజైన్ కూడా బాగా ట్రెండ్లో ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్ మీరు. ఇలాంటి రెడీమేడ్ బ్లౌజ్లో ఇంకా చాలా మోడల్స్ ఉంది. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు. ఇలాగా బ్లౌజ్ మాత్రం చూడండి, ఇలాగా రెడీమేడ్ బ్లౌజ్ ప్యాకింగ్ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్, మూడు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ క్రాసెట్ శారీ మిడిల్లో హెవీ సీక్వెన్స్ వర్క్. ఇంకా బార్డర్ చూడండి, బిగ్ బార్డర్లో మంచి జరీ బార్డర్ నీకు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి మంచి షోరూమ్ వెరైటీ ఐటమ్ ఉంది నీకు. ఇది చూడండి పళ్ళు, ఇలాగా ఫుల్ శారీ డిజైన్. శారీ లోపల దాకా నీకు వర్క్ ఉంది, sequence work, zero sequence work. ఇంకా బార్డర్ చూడండి. ఇది చూడండి బ్లౌజ్ కలర్ రేంజ్ కూడా డార్క్ మ్యాచింగ్లో చాలా డిఫరెంట్ ఉంది నీకు. ఇది చూడండి కలర్స్ ఇలాగా ఎయిట్ ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇంకా చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది దీన్ని. చూడండి ఆల్ కలర్ రేంజ్ మీరు మొత్తం డిఫరెంట్ డార్క్ చార్ట్ ఉంది. ఇది చూడండి ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ త్రీ నైంటీ రూపీస్, మూడు వందల తొంభై రూపాయలు. Next variety heavy digital print డల్మాస్ fabric ఉంది. చూడండి దీనిలో నీకు ఎయిట్ కలర్ ఎయిట్ డిజైన్స్ ఉంటాయి. చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, క్యాట్లాగ్ ఐటమ్. ఇది చూడండి ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్. ఇంకా బార్డర్ చూడండి, టూ సైడ్ సాటిన్ బార్డర్ వచ్చి జరీ లైన్స్ ఉంటాయి నీకు. ఇది చూడండి ఎలాగా కలర్ చార్ట్ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉంటుంది. ఆర్ దీనిలో ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్ ఉంటాయి నీకు డిఫరెంట్. చూడండి ఆల్ కలర్స్ మీరు. ఇది చూడండి ఆల్ కలర్స్ కూడా రన్నింగ్. ఇది చూడండి all crystal colours, English colours. ఇంకా వేరే బండల్ చూస్తే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా దీనిలో అవైలబుల్ ఉంటుంది. మీరు స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. ఇది చూడండి ప్రైస్ కూడా ఓన్లీ చాలా తక్కువ నీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ డోలా వెరైటీలో మంచి లైన్స్ డిజైన్, చాలా బాగా క్రేజ్ ఉంది ఈ డిజైన్కి కూడా. చూడండి బార్డర్ కూడా చూడండి, మంచి వీవింగ్ బార్డర్ టూ సైడ్. ఇది చూడండి ఇది బ్లౌజ్. ఇంకా శారీ డిజైన్లో మీరు చూస్తే స్ప్రే ప్రింట్ కూడా ఉంది దీనిలో. ఇంకా కలర్ రేంజ్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్ రేంజ్ డార్క్ మ్యాచింగ్లో. ఇది చూడండి ఇలాగా ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా ముందు ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్మిన ఐటమ్ ఇప్పుడు four to five days offer నీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ లక్ష్మీపతి జార్జెట్ ఫ్యాబ్రిక్. దానిపైన మీరు చూస్తే వీవింగ్ బార్డర్ ఉంది టూ సైడ్. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్, డిఫరెంట్ డిజైన్ కూడా చూడండి, చాలా యూనిక్ ఉంది నీకు. ఇది చూడండి, ఫస్ట్ బ్లౌజ్ నీకు, ఇది ఫుల్ శారీ డిజైన్. మీరు విజిట్ చేస్తే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ చాలా సూచనకి ఉంటాయి. ఇది చూడండి, పళ్ళు కూడా మంచి కలంకారీ పళ్ళు ఉంది నీకు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు చూడండి. కలర్ దీనిలో దీనిలో కూడా మంచి డార్క్ మ్యాచింగ్. ఇది చూడండి ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉంది. మీరు మార్కెట్ టైలీ చేస్తే ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్స్ ఉంది ఇది. ఇప్పుడు ఇది ఆఫర్ కోసం నీకు only three eighty nine rupees, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. సో ఫ్రెండ్స్, ఇది ఐటమ్స్ చూసినా మీరు ఇలాంటి అప్డేట్ వచ్చినా ఉంటే ఇంకా యూట్యూబ్లో మనది పేరు కొడితే మీరు మెరాజ్ టెక్స్టైల్ అన్ని వీడియోస్ మనది కొత్త పాత అన్నీ వస్తుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్. ఈ టైం నీకు టెన్ థౌజండ్ బిల్ చేస్తే వన్ శారీ గిఫ్ట్ ఉంది, పట్టు హెవీ. టెన్ థౌసండ్ శారీస్ తీసుకో వన్ ల్యాక్ బిల్ చేసి. సో బెనిఫిట్ ఐటమ్ ఉంది. ఫాస్ట్ బుక్ చేస్తే ఈ ఆఫర్ ఉంటాయి నీకు. విజిట్ చేసి ఇంకా వెరైటీ ఉంటుంది. So thanks for watching.